అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చేస్తున్నటువంటి యుద్ధం ఈరోజు 100వ రోజు. వరుసగా ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా 100 రోజులుగా రెండు దినపత్రికల్లో ఎటువంటి విషపూరితమైనటువంటి వార్తలను రాస్తూ ఉన్నారో, అసలు వార్త ఏంటి, వాళ్ళు రాసేది ఏంటి, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతరం విషం కక్కుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మెదడులోకి ఎలాంటి విషయాన్ని ఎక్కిస్తూ ఉన్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఏదైతే ప్రతిరోజు మనం వాళ్ళ మధ్య చేస్తున్నటువంటి యుద్ధానికి మద్దతు తెలుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎటువంటి వార్తలను రాశారో ఒక్కసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు సూపర్ 6తో పాటు 143 హామీలను ఇస్తామని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 హామీలన్నీ గాలికి వదిలేశారు. మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు P4తో అనుసంధానిస్తాం ఆడబిడ్డ నిధిని అన్నాడు. ఆల్రెడీ వాళ్ళకి అప్పచెప్పేశామని చెప్పి. సో ఈరోజు వార్త చూడండి, సాయానికి మేము సిద్ధం. ఈనాడు కిరణ్ పత్రికలో వచ్చినటువంటి వార్త, సాయానికి మేము సిద్ధం, ప్రణాళిక ఇవ్వండి, అమలు చేస్తాం, మార్గదర్శకులుగా నిలిచేందుకు ముందుకొస్తున్న వ్యక్తులు, సంస్థలు, బంగారు కుటుంబాలు వారి అవసరాల గుర్తింపు ముమ్మరం, P4 కార్యక్రమాన్ని విస్తృతం చేసేలా ఫౌండేషన్ చర్యలు, పేద కుటుంబాలకు మేమేం చేయాలో చెప్పండి, ఒక ప్రణాళిక ఇవ్వండి, అమలు చేస్తామని జాతీయ అంతర్జాతీయ సంస్థలు ముందుకొస్తాయంట. చంద్రబాబు నాయుడు గారి కోసం అయ్యా ఆంధ్రప్రదేశ్లో పేదలకు మేమేం చేయాలి, ఉచిత విద్య అందించాలా, ఉచిత వైద్యం అందించాలా, వాళ్ళకు ఏమైనా వ్యాపారాలు పెట్టించాలా, వాళ్ళకి ఏమైనా లక్షలాది రూపాయలు డబ్బులు ఇవ్వాలా, మొత్తం ఆ కుటుంబానికి ఏమన్నా డూప్లెక్స్ ఇల్లు కట్టించాలా, మొత్తం మేము రెడీగా ఉన్నామని చెప్పి జాతీయ అంతర్జాతీయ సంస్థలన్నీ క్యూ కడుతున్నాయంట. సో 15 లక్షల బంగారు కుటుంబాలని ఐడెంటిఫై చేస్తారంట. 2029 లోపు వాళ్ళని పేదరికం నుంచి బయటికి తీసుకెళ్తారంట. ఎలా ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నాడో చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి మీరు గమనించండి. అసలు ఈ P4 అంటే ఏంటి? పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు. P4 అంటే అది కాదు. P అంటే పేదలని, ఇంకో P అంటే ప్రైవేటు వ్యక్తులకి, ఇంకో P అంటే పబ్లిక్గానే, ఇంకో P ప్రభుత్వం అప్పచెప్పటం. పేద ప్రజలని ప్రైవేటు వ్యక్తులకి పబ్లిక్గానే ప్రభుత్వం అప్పచెప్పటాన్ని P4 అంటాం. అంటే ప్రభుత్వం చేతులు దులిపేసుకొని పేదలను పలానా వాళ్ళకి అప్పచెప్పా, పలానా ఎల్లయ్యకో, పలానా సుబ్బయ్యకో, పలానా వెంకట్రావుకో వాళ్ళకి అప్పచెప్పేశాను, వాళ్ళు చూసుకుంటారు, ఇంకా వాళ్ళకి మనకు సంబంధం లేదని చెప్పి ప్రభుత్వం వదిలేయటమే P4. వాళ్ళు ఎలా మభ్య పెడతా ఎలా రాస్తున్నారో చూడండి. ఈ P4గా గుర్తించే దాంట్లో భాగంగా అంట ఏది బంగారు కుటుంబాలు వారి అవసరాలను గుర్తించే ప్రక్రియ ప్రారంభించింది. రేషన్ కార్డులు కామ ఆరంచెల కంచె అంటే 6 స్టెప్ వ్యాలిడేషన్ తదితర నిబంధనల చట్టం నుంచి బయటకు వచ్చి పేదరికమే అర్హతగా లబ్ధిదారుల జాబితాలను రూపొందించారంట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1,48,00,000 రేషన్ కార్డుదారులు ఉన్నారు. 1,48,00,000. ఇప్పుడు మీరు 19,15,000 మందినే పేదలుగా మీరు గుర్తించామని చెప్పి మీరు సర్వే చేశారు. కేవలం 19,15,000 అంటే 87% ఈ పరిధిలోకే అసలు రాదు. 1,48,00,000 ఎక్కడ, ఏదైతే 19.15 లక్షలు ఎక్కడ.
దాంట్లో మీరు చూస్తే మొన్నటి వరకు 62,970 మంది బంగారు కుటుంబాలని 5,325 మంది మార్గదర్శకులను గుర్తించామన్నారు. ఇప్పుడు వచ్చేటప్పటికి సడన్గా ఒక నెల రోజుల్లోనే దాన్ని వాళ్ళు ఈనాడు రాసింది 1,84,134 బంగారు కుటుంబాలను గుర్తించారంట. 18,332 మంది మార్గదర్శులు గుర్తించారంట. అసలు వాళ్ళు ఎగబడుతున్నారంట. ఒకరోజు ప్రజాశక్తి పత్రికలో వచ్చినటువంటి వార్త చూడండి. P4 పథకాన్ని ఇటీవల ప్రారంభించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన కొద్ది రోజులకే సీఎం కార్యక్రమంలో ముందుకు వచ్చిన టెక్స్టైల్స్ మిల్స్, స్పిన్నింగ్ మిల్స్ నిర్వాహకులు తమకు విద్యుత్ సబ్సిడీ బకాయిలు విడుదల కావాల్సి ఉందని, ఆ మొత్తాన్ని ముందు విడుదల చేస్తే ఆ తర్వాత పేదల సంగతి చూద్దామని చెబుతున్నారు. ఇటీవల గుంటూరు కలెక్టరేట్లో అధికారులు నిర్వహించిన సమావేశంలో ఈ విషయాన్ని వారు తేల్చి చెప్పారు. వీరిలో ఒకరిద్దరు తప్పితే మిగిలిన వారు ముందుకు రావటం లేదు. 50 కుటుంబాలను దత్తత తీసుకుంటామని హామీ ఇచ్చిన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు కూడా వెనకడుగు వేసినట్టు తెలిసింది. ఉన్నతాధికారుల ఒత్తిడి మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు వారిని ఒప్పించడానికి ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం కనిపించలేదని సమాచారం. సీఎం సభలో అధికారులు 369 బంగారు కుటుంబాలను ఎంపిక చేసినట్టు అధికారులు ప్రకటించగా ఆ సభలో మొత్తం 170 కుటుంబాలకు చేయూతవ్వడానికి హామీలు లభించాయి. మిగిలిన 199 కుటుంబాలకి అండగా నిలిచే వారి కోసం అధికార యంత్రాంగం గాలిస్తుండగానే తొలుత హామీ ఇచ్చిన వారు కూడా వెనక్కి తగ్గడం ప్రారంభమైంది. ఇది చంద్రబాబు నాయుడు గారి ముందు మేము తీసుకుంటామండి, మేము అసలు వాళ్ళని దత్తత తీసేసుకుంటాం, మొత్తం మేము ఆ కుటుంబాన్ని అంతా చూసుకుంటాం అంటున్నారు. రెండో రోజు అధికారులకు ముందు అధికారుల మొహం మీదే చెప్పేస్తున్నారు. ఏమని, చంద్రబాబు నాయుడు ఉన్నాడని చెప్పాను అయ్యా బాబు, మేమే ఆడ చూడాలి వాళ్ళందరినీ అని. సో ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. సో వాళ్ళు టార్గెట్లు కూడా ఇస్తున్నారు వాళ్ళు. కానీ మీరు కానీ గ్రామ స్థాయిలో చూడండి, పంచాయతీ కార్యదర్శికి నోటీసులు ఇచ్చారు. ఎవరు? మండల పరిషత్ అధికారి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, మండల ప్రజా పరిషత్ యలమంచిలిలో అయితే మీరు కానీ ఒక్కొక్క 2 ఫ్యామిలీలు అయినా మార్గదర్శి మ్యాపింగ్ చేయాలని చెప్పి, కనీసం పంచాయతీలో ఇద్దరు మార్గదర్శులైనా చూడాలని చెప్పి. సో ఇంత టార్గెటెడ్ పెట్టి ఏంటంటే ఇది పేదలని ప్రభుత్వం వదిలించుకునేటటువంటి కార్యక్రమం. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఒక ప్రభుత్వం పేదలకు అండగా నిలబడాలి. ఒక ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేసాం వాళ్ళు వాళ్ళు చూసుకుంటారని అంటే ఇది రాజ్యాంగ విరుద్ధం. P4 అనేటటువంటి దాంతో మభ్యపెడుతూ ఇక్కడ సూపర్ 6 హామీలు కానీ వాటి ఎవరిని ప్రజలు ఆడకుండా ఇదిగో మిమ్మల్ని ఆల్రెడీ మీరు బంగారు కుటుంబాలు మిమ్మల్ని మార్గదర్శులకు అప్పచెప్పేశారని చెప్పి చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం. మామూలుగా ఎక్కడైనా సిఎస్ఆర్ స్కీమ్ కింద చేస్తూనే ఉంటారు ఎవరైనా కార్పొరేట్ సంస్థలు పేదలకి, వాళ్ళు ఎంతవరకు చేయగలరో అంతవరకు. కానీ దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఇటు తీసుకొని వచ్చి వీళ్ళని అప్పచెప్పేశాను అయిపోయిందని చెప్పి ప్రభుత్వం పేద ప్రజల్ని వదిలించుకునే కార్యక్రమే P4 అనేది స్పష్టంగా కనపడతా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ఒక పిచ్చి పట్టుకున్నట్టుంది, జనాభా పెంచాలి, ఉన్న జనాభాతోనే దేశం అల్లాడుతూ ఉంది. ఈరోజు ఒకరు ముద్దు రెండు వద్దు అనేటటువంటి పరిస్థితులు చాలా కుటుంబాల్లో ఉన్నటువంటి పరిస్థితి.
అంతకుముందు మినిమం ఇద్దరు ఉండాలి, మ్యాక్సిమం ముగ్గురు ఉండాలన్నటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితులు కానీ, ఇప్పుడున్నటువంటి లైఫ్ స్టైల్ కానీ, సో ఒకళ్ళని పెంచితే చాలు అని అనుకునేటటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మినిమం ముగ్గురు కానీ మీరు కనకపోతే, మినిమం ముగ్గురు పిల్లలు కానీ లేకపోతే వాళ్ళందరూ ఏదైతే దేశద్రోహులు అన్నట్టు మాట్లాడుతున్నాడు. చూడండి, ఏదైతే జనాభా పెంపుదలపై త్వరలో ఉత్తమ విధానం, సంతానోత్పత్తి రేటు బాగా తగ్గిపోతుంది, భవిష్యత్ పరిణామాలు ఆందోళన కలిగిస్తున్నాయి, తగినంత జనం ఉంటేనే దేశాభివృద్ధి సాధ్యం, జనాభా పెంపుదలపై త్వరలో ఉత్తమ విధానాన్ని అమలు చేస్తాం, జనాభా తగ్గిపోతున్న తరుణంలో ముగ్గురు కంటే ఎక్కువ మంది పిల్లల కన్నా తల్లిదండ్రులను దేశభక్తులుగా అభివర్ణించాలి. అంటే మిగిలిన వాళ్ళందరూ దేశభక్తులుగా, దేశద్రోహులు. నరేంద్ర మోడీ గారికి 0 పిల్లలు, మరి ఆయన దేశభక్తుడు కాదంట. సో ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదని చంద్రబాబు నాయుడు గారు చెప్పదలుచుకున్నారు. రెండవది, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళనే కన్నాడు, నారా లోకేష్ గారు కూడా ఒకళ్ళనే కన్నారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఒకళ్ళని కనాలా ఇద్దరిని కనాలా అసలు కనకూడదు అనేది వాళ్ళకి సంబంధించిన నిర్ణయం, దాన్ని ఎవరు తప్పు పట్టడానికి వీల్లేదు. కానీ మీరు ముగ్గురు కనకపోతే దేశభక్తులు కాదు, ముగ్గురు కనాలే దేశభక్తులు అని అంటే, ఈ దేశంలో కోట్లాది కుటుంబాలకి లో ఒకళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు, ముగ్గురు ఉన్న వాళ్ళు చాలా రేర్ ఉంటారు, తక్కువ, లక్షల్లో కూడా ఉండవేమో దేశం మొత్తం మీద. సో వాళ్ళందరూ దేశభక్తులు, ఇది ముగ్గురు కంటే తక్కువ ఉన్న వాళ్ళందరూ దేశభక్తులు కాదంట. పిచ్చి ఏమైనా పట్టిందా చంద్రబాబు నాయుడు గారు? పిచ్చి. దీనికి ట్రీట్మెంట్ ఇచ్చి చాలా ప్రాబ్లం అవుతుంది. ఎవడన్నా ముగ్గురు కనకపోతే మీరు దేశభక్తులు కాదు, ముగ్గురు కంటేనే మీరు మనుషులు, ఈ దేశంలో ఉండటానికి అర్హులు. ఓ ముఖ్యమంత్రి నిస్సిగ్గుగా ఎట్లా మాట్లాడతాం అంతే, దాన్ని నిస్సిగ్గు అనకూడదు, అది పిచ్చి పడితేనే ఇలా మాట్లాడతారనేది అర్థమవుతా ఉంది. వార్త ఏదైనా రాయనండి, ఆ బూతు జ్యోతి ఆ రోతనాడులో కంపల్సరీ దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో జగన్మోహన్ రెడ్డికో లింక్ పెట్టి రాస్తారు. వీళ్ళు కొత్తగా పెన్షన్లు ఇవ్వకపోయినా జగన్ గారే కారణం, వీళ్ళ ఇంట్లో కరెంటు పోయినా జగన్ గారే కారణం, వీళ్ళకి ఒంట్లో ఆరోగ్యం బాగుండకపోయినా జగన్ గారే కారణం, ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం. వీళ్ళ వార్తలు అలానే ఉంటాయి. ఎందుకంటే కడుపుకి అన్నం తిని రాయరు కదా, మనం అనేక సార్లు చెప్పుకున్నాం వీళ్ళ గురించి. కడుపుకి అన్నం తిని రాయరు, ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి అందరి అశుద్ధం తిని రాస్తారు కాబట్టి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూపులను రాశారు. జగన్ గారి కారణం అంట దానికోసం. సుపరిపాలన తొలి అడుగులో ఎక్కువ మంది చెబుతుంది అదే. గత ప్రభుత్వంలో కక్ష కట్టి తెదేపా వారి పింఛన్లు నిలిపివేశారంట. కొత్తగా 5 లక్షల మందికి అవసరమని అంచనా అంట. ఈ సంవత్సరం నుంచి ఏ గుడ్డిగాడిదకి ఏమి తోమారో, పళ్ళు తోమారు అంటలో నేను ఏమి తోమారో ఇల్లు అంటున్నా. గుడ్డి గాడిదకి ఏమైనా తోలారా, లేదంటే మంచి గాడిదకి ఏమైనా తోలారా?
లేదంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, పాలు పిండటం నేనే నేర్పా అని. మరి ఇప్పుడు గాడిద పాలు ఏమన్నా పిండుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెన్షన్ రాలేదంట, ఎవరికో ఆపేశారంట. ఈయన రాశాడు ఈ రోత కిరణం. మరి 13 నెలలుగా ఎవరిది ఏమి చేశారు? ఎవరిది ఏం పొడిశారు? వార్త చూడండి. గత ప్రభుత్వంలో కక్ష కట్టి 5 లక్షల మందికి అవసరమని గుర్తించారంట. వైకాపా ప్రభుత్వంలో పార్టీ నాయకులు కక్ష కట్టి మరీ తెదాపా సానుభూతి పరుల <coughs> పెన్షన్ తొలగించారంట. 2019-24 మధ్య రకరకాల కారణాలతో 11.53 లక్షల మంది పెన్షన్లు వైకాపా ప్రభుత్వం తొలగించింది. ఆరంచెల తనిఖీని అస్త్రంగా ప్రయోగించి ప్రతి 6 నెలలకు కోత వేశారు. కేవలం ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లారనే కారణం చూపి 3.82 లక్షల మంది పెన్షన్లు తొలగించారంటేనే వైకాపా ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరించిందో ఊహించవచ్చు. అంతేకాదు, అర్హత ఉన్న 2 లక్షల మంది వితంతువులకు పింఛనివ్వలేదు. అదే సమయంలో వైకాపా సానుభూతి పరులకు అర్హత లేకుండా మంజూరు చేశారని చెప్పి ఒక తప్పుడు వార్త. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటటువంటి సమయానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్లు 45 లక్షలు. అంతకుముందు 39 లక్షలు అయితే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు ఓట్ల కోసమని కొద్దిగా పెంచాడు, అందరూ గొడవ చేస్తుంటే. 45 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే సమయానికి ఉన్నాయి 45 లక్షలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి 66 లక్షలు అయినాయి పెన్షన్లు. అంటే 21 లక్షల మందికి అదనంగా జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇచ్చారు. అదనంగా 21 లక్షల మందికి. ఇప్పుడు కదా మీరు తీసేసింది, 3 లక్షల పెన్షన్లు తొలగించింది మీరు. ఈ ఏడాది కాలంలో ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేటువంటి సమయానికి 2 లక్షల మంది అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి because of election code. మేము కొత్త పెన్షన్లు 2024 జనవరి వరకు ఇచ్చాం. జనవరి నుంచి మార్చి వరకు అప్లై చేసుకున్న వాళ్ళు 2 లక్షల మంది ఉన్నారు. వాళ్ళు ఎన్నికల కోడ్ వల్ల పెండింగ్లో ఉంది. ఆ వాళ్ళకి ఇప్పుడు వరకు ఒక పెన్షన్ ఇవ్వలేదు ఈ 13 నెలల కాలంలో. మామూలుగా అధికారులు రాని జూన్లో ఇచ్చేయాలి, వాళ్ళకి ఇవ్వలేదు. సో 50 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ 4,000 రూపాయల పెన్షన్ ఇస్తాను అని చెప్పి మీరు హామీ ఇచ్చారు. ఈ 13 నెలల్లో ఒక్క లెవెల్. ఇంకా 30 లక్షల మంది మొత్తంగా పెన్షన్దారులు వెయిటింగ్ ఉన్నారు. ఇప్పుడు ఇస్తున్న 60 లక్షలు కాకుండా ఇంకా 30 లక్షల మంది వెయిటింగ్ ఉన్నారు. దాన్ని కప్పుపుచ్చుకోవడానికి తప్పుడు వార్త రాసి మీరు మీ బ్రోకర్ వార్తలు చెప్పాను కదా, మీరు చంద్రబాబు నాయుడు కోసం నడి రోడ్డు మీద నగ్నంగా కాదు ఇంకేదన్నా పనులు చేయమన్నా చేస్తారు మీరు. ఇలాంటి బ్రోకర్లు మీరిద్దరూ 2 దినపత్రికలు నడుపుతా ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నారనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఓ తప్పుడు లిక్కర్ కేసుకు సంబంధించి రోజుకొక కట్టుకథ అల్లటం వీళ్ళకి అలవాటే. దాంట్లో చూడండి, అనుకున్నది ఒకటి, భలే మందు చూపు, మందు చూపు. ఆర్థిక భద్రతపై రాజు కసిరెడ్డి దూరదృష్టి. రాజు కేసిరెడ్డి రోజు కసిరెడ్డి కసిరెడ్డి అని రాస్తారు. ఈ కసి ఎక్కువ అయిపోయింది వీళ్ళకి. మధ్య ముడుపులతో ఈవీ పరిశ్రమకు సై, డిఆర్ఈ మోటార్స్ పేరుతో కంపెనీ, కీలక స్థానంలో ఐప్యాక్ సత్య సతీమణి, డిజైన్ బ్యాటరీకి కేంద్ర అనుమతులు. ఇక ఉత్పత్తి ప్రారంభించడమే తరువాయి. అంతలోనే జగన్ను గద్దెదించిన జనం, కూటమి సర్కారు చర్యలతో తలకిందులు. ఓసారి అధికారంలోకి వచ్చాం కదా మళ్ళీ వస్తాం, ఏం చేసినా అడిగేవారు ఉంటారని అనుకున్నారు. మహా మద్యం స్కామ్ తెరలేపారు. ఈ లిస్టు రోజుకు వార్త ఉల్లంఘనలు సిట్టు ముందు మౌనం, పలు ప్రశ్నలకు సమాధానాలు దాటవేద, రాజకసిరెడ్డి వ్యవహారంపైన మౌనముద్ర, ఎక్సైజ్ పాలసీ నేను రూపొందించలేదు, అమలు చేసి అంతే. రజత్ భార్గవ్.
రోజుకొక తప్పుడు వార్త దీని మీద అసలు కట్టు కథ ఇవ్వాలి అల్లింది రేపు పొద్దున రాయరు. అసలు మొత్తం ఆయన టాంజానియాలో కంపెనీ అని రాస్తారు, ఇది మద్యం డబ్బులంట టాంజానియాలో కంపెనీ ఒకరోజు, ఓ రోజేమో బెంగళూరులో రియల్ ఎస్టేటు, ఓ రోజేమో బంగారం కొన్నారు, ఓ రోజేమో నేలమాలిగలో దాచిపెట్టారు, ఓ రోజేమో ఎలక్షన్లో పనిచేశారు, ఓ రోజేమో 3 జిల్లాలకు పంచారు, ఓ రోజు 175 నియోజకవర్గాల్లో పంచారు. ఇప్పుడేమో బ్యాటరీ పరిశ్రమ కోసం ఆల్రెడీ మొత్తం అంతా అనుమతులన్నీ తీసేసుకొని రెడీ చేశారు. వీళ్ళ ఇష్టం, నోటికి ఏది వస్తే అది, ఏది బుద్ధి పుడితే అది రాయటం. జనాలు ఏదైనా నమ్మేస్తారులే మనం చెప్తే అనేటటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ వీళ్ళకి. లేదా ఆ విధంగా మనం క్రియేట్ చేస్తాం కదా, అలా కట్టుకథలు అల్లుతాం కదా నమ్మేస్తారనేటటువంటి భ్రమలో వీళ్ళు వార్తలు రాసేస్తారు. సాక్షి పత్రికని ఉద్దేశించి వీళ్ళు అవే రోతరాతలు, రైతుల పేరుతో జగన్ పత్రిక విన్యాసాలని చెప్పి ఈ బూతు పత్రిక రాసింది. ఈ నీచాతి నీచమైనటువంటి బూతు పత్రిక అవతల సాక్షిని రోత పత్రిక అంటూ పెద్ద హెడ్డింగ్ పెట్టింది. అవమానించారంటూ ఆంధ్రజ్యోతిపై అక్కసు, వైసీపీ రైతుల అభిప్రాయాలతో మాయలు, అందరూ జగన్ పార్టీ నేతలు కార్యకర్తలే, వారిలో కొందరికి మామిడి తోటలు లేవు. ఇప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళందరూ రైతులే, ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదని ఎవడన్నా అన్నాడా? కడుపుకు అన్నమే కదా తింటుంది రాధా, సారీ మేడం, మీరు ఎప్పుడు అన్నం తినరు కదా, అదే ఏ రోజు కడుపుకు అన్నం తిని రాయవు కాబట్టి ఇట్టానే ఉంటాయి. ఇప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళల్లో మెజారిటీ రైతులు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు కూడా ఉంటారు, వాళ్ళలో కూడా రైతులు ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే ప్రత్యేకంగా రైతులు అంటే ఏ పార్టీలో ఉండకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే రైతులు అయితే రైతులు కాదు. మీరు రాశారు కదా వాళ్ళందరూ దండుపాళ్యం బ్యాచ్ అని. కడుపుకు అన్నం తినేవాడు ఎవడన్నా రైతులు దండుపాళ్యం అంటాడా? మీరు దండుపాళ్యం బ్యాచ్, మీరు ఆంధ్ర దండుపాళ్యం బ్రాడ్కాస్టింగ్ నెట్వర్క్ మీరు నడుపుతుంది. ABN అంటే ఆంధ్ర దండుపాళ్యం బ్రాడ్కాస్టింగ్ నెట్వర్క్ మీరు నడుపుతుంది. అది మనుషులు బతికుండగానే డబ్బుల కోసమో లేదంటే బంగారం కోసమో వాళ్ళని చంపే కుతుకులు కోసి లాక్కెళ్తారు కదా, అలాంటి నీచమైనటువంటి బతుకులు మీరు నడుపుతుంది అది. అవే రోతరాతలు అంటే ఇంకొకరి మీద పడి మళ్ళీ రైతులు మామిడిని ఎత్తుకొచ్చేయడం, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ దాడి చేయటం, అదే ఆంధ్రజ్యోతి పత్రిక మళ్ళీ వాళ్ళ ఫోటోగ్రాఫరు పోలీసులు రప్పారప్ప అని బెదిరించారు. మీ ఇష్టం, రోజుకొక ఏదో ఒకటి పేపర్ ఉంది, ఇష్టం వచ్చినట్టుగా వార్తలు రాయాలి. ప్రతిరోజు ఎలాంటి విష వార్తలు వీళ్ళు రాస్తారో ఒక్కసారి ప్రజానీకం కూడా దయచేసి గమనించండి. ఆ ట్రాప్లో పడితే ఇప్పటికే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇది వీళ్ళు మభ్యెట్టి ఇన్ని లక్షల కోట్లు అప్పు అయిపోయింది, అన్ని లక్షల కోట్లు అప్పు అయిపోయిందని జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేసి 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 మీ ప్రజల మెదడులో అందరిలో విషాన్ని ఎక్కిచ్చేసి వచ్చారు అధికారంలోకి. సో ఇప్పుడు ఇంకా అదే వార్తలు కంటిన్యూ చేస్తా పబ్బం గడుపుకుంటా ఉన్నారు. ఈయన ఒకడు అదే అండి మన ఉపము, అమావాస్యకి పౌర్ణానికి ఓ రోజు వస్తాడు, అమావాస్య వెళ్ళిపోయినాక పౌర్ణానికి ముందు వచ్చి ఈ ఓ రోజేమో సనాతన అంటాడు, ఓ రోజు హిందీ భాష అంటాడు, ఓ రోజు హిందూ మతం అంటాడు, ఓ రోజు జగన్ అంత చూస్తానంటాడు.
రోజుకు ఒక పిచ్చి వాగుడు వాగి వెళ్ళిపోతూ ఉంటాడు. వాళ్ళు చూడండి, మాతృభాష అమ్మ, హిందీ పెద్దమ్మ. హిందీ అంటే ఎందుకంత ద్వేషం? చిల్లర రాజకీయాల కోసమే కొందరు హిందీని వ్యతిరేకిస్తున్నారు. పవన్ కళ్యాణ్. హైదరాబాద్లో ఘనంగా రాజభాష విభాగం స్వర్ణోత్సవ వేడుకలు. మన మాతృభాష అమ్మ అయితే హిందీ పెద్దమ్మని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. హిందీ మనదని, ఆ భావన ప్రేమిద్దామని, ముందుకు తీసుకెళ్దామని పిలుపునిచ్చారు. మీరే కదా ఇక్కడ అధికారంలో ఉంది. చెప్పండి, ఇంగ్లీష్ మీడియం ఎత్తేసి హిందీ మీడియం పెట్టేయండి. ముందు ఇంతకు మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారా, హిందీ మీడియంలో చదువుతున్నారా పవన్ కళ్యాణ్ గారు? మరి మాతృభాష అమ్మ పెద్దమ్మ హిందీ అయినప్పుడు మరి పెద్దమ్మ భాషలో మీ కుమారులు ఎందుకు చదివించట్లా? ఇంగ్లీష్లో ఎందుకు చదివిస్తున్నారు? ఇంగ్లీష్ మీడియంలో, హిందీ మీడియంలో చదివించవచ్చు కదా. హిందీ మీడియంలో చదివించండి. జనాలకి ఎందుకు సొల్లు కబుర్లు చెబుతారు? ఎవడు హిందీని ఎవడొద్దన్నాడు? ఎవడు కావాలంటే చదువుకుంటాడు. ఒకళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు, వాళ్ళు హిందీ మీడియంలో చదువుతారు, ఇంకోళ్ళు ఉర్దూ మీడియంలో చదువుతారు, ఇంకోళ్ళు తెలుగు మీడియంలో చదువుతారు. ఎవరి ఇష్టం వచ్చినా వాళ్ళది. మనం బలవంతంగా రుద్దేది ఏంది భాషని? మీరే కదా అంతకుముందు దక్షిణ భారతదేశం వాళ్ళని హిందీ వాళ్ళు కుక్కల్లాగా చూస్తున్నారని మాట్లాడింది మీరే. హిందీ వాళ్ళు అంటే పర్టికులర్గా నరేంద్ర మోడీ, ఈ బీజేపీ వాళ్ళని అన్నారు మీరు. మళ్ళీ ఈరోజు ఏంటో నీ నోటికి ఏదొస్తే అది, బుద్ధి పుడితే అది, ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో పుడతా ఉంటావు నువ్వు. ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో చదువుకుంటా ఉంటావు. ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో ఏ ఇష్టం వచ్చింది పడితే అది మాట్లాడుతూ ఉంటావు. నువ్వు గ్రహాంతర వాసివి కాబట్టి నీకు ఏదైనా సాధ్యమే మిస్టర్ పవన్ కళ్యాణ్.